ఉంది.
అటెండ్ అవ్వాల్సిన బాధ్యత ఉంది సార్.
కానీ అయితే ఒకటే
మీ మీది మీది ఎక్కడ? మీ మీది ఏంటండి సార్? సిద్ధివి సార్. మీది సార్?
మాది సన్నిధి మినరల్స్ అండి. మాది సన్నిధి మినరల్స్ అని చెప్పేసి.
సార్ సందీప్ మిల్లర్స్. మీ ఇద్దరు మాత్రమే ఈ యొక్క రావడం జరిగింది.
ప్రియాంక కూడా వచ్చారు.
ప్రియాంక మిల్లర్స్ మీ మిమ్మల్ని మీ సార్ పంపించారు అంతేనా? బదులుగానన్నా పంపించే విధానం ఉంది కానీ కనీసం కూడా రచ- మీ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు రెస్పెక్ట్ లేదండి.
యాక్టివిటీస్
హ్మ్.
ఇల్లీగల్గా జరుగుతున్నాయి సార్, ఇల్లీగల్గా జరుగుతున్నాయి మైన్స్.
ఇల్లీగల్. హ్మ్. ఓకే. మైన్స్.
ఇప్పుడు మొన్న వెహికల్ పట్టుకున్నారు, దాని మీద కాంపన్సేషన్ ఎంత వేసారో తెలియదు, ఫైన్ ఎంత ఎంత పడింది ఎంత పడదు అంటే క్వారీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ అనాథరైజ్డ్ క్వారీస్ ఇప్పుడు ఐడెంటిఫికేషన్ అయిందా, గతంలో కూడా ఐడెంటిఫికేషన్ అయిందా?
అది మాకు తెలీదు.
సార్
మాకు ఆథరైజ్డ్‌గా ఉన్నాయి మాత్రం పదిహేను ఉన్నాయి. ఆథరైజ్డ్‌గా వెళ్ళాయి. లోడ్‌కి ఏమివ్వాలి? తర్వాత ఈ లారీలకి పర్మిషన్ ఇచ్చారా? రహదారికి పర్మిషన్ ఇచ్చారా? అని అడుగుతున్నారు కదా! అవన్నీ మనం తెలియాలంటే ఎవరు ఉండాలి? మనకు ఆలే కదా ఉండాలి.
వాళ్ళు ఉండాలి, వాళ్ళు ఉండాలి.
అది నేను అనేది.
కానీ ఎవరున్నా పర్మిషన్ ఇచ్చి
అలా కదా, ఎవరిచ్చారు పర్మిషన్ ఈ విధంగా డబ్బులు వసూలు చేయమని?
హ్మ్. ఇచ్చారు కదా! చెక్ పోస్టులు అవి?
ఎవరండి
చెక్ పోస్టులు.
ఎవరిచ్చారు పర్మిషన్? ఈ ఈ డబ్బు ఈ డబ్బులు వసూలు వసూలు చేసిన వాళ్ళ మీద మీరు క్రిమినల్ యాక్షన్ తీసుకుని ఇప్పుడే
ప్రజల మీద వస్తుందండి భారం.
యాక్షన్ తీసుకోవాలి మరి. ఆ చెక్ పోస్ట్ తీయించాలి, మెయిన్ పోస్ట్ అవి ఉండకూడదు.
కంప్లైంట్ పెట్టాలి. చెక్ పోస్ట్లో అది గవర్నమెంట్ అఫీషియల్ వేరు, అన్అఫీషియల్ వేరు. ఈ ఈ విధంగా ఇచ్చినటువంటి ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయాలి.
సరే, ఏడి మైన్స్ వాళ్ళు కాంట్రాక్ట్ చేసి వేయాలి అవన్నీ. అప్పుడు వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదు అనుకోండి పర్మిషన్, వీళ్ళు ఇల్లీగల్గా పెట్టారు అనుకోండి, దాన్ని కూడా చూసుకోవచ్చు.
అసలు ఈ విధంగా గవర్నమెంట్ అఫీషియల్ రిసిప్ట్ ఇచ్చేటువంటి రైట్ ఉందా?
ఉమ్. మరి అది చెక్ పోస్టులు అప్లై పెట్టారు కదా, మరి ఆ చెక్ పోస్టులు రిసీవ్ చేస్తున్నారు.
అంటే ఇది అనాథరైజ్డ్గా థర్డ్ పార్టీ వసూలు చేసుకుంటుందా, గవర్నమెంట్ వసూలు చేసుకుంటుందా?
ఉమ్. ఓకే,
మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
చాలా ఆ రకంగా చెప్తారు.
ఇది దీని ఒక
ఇచ్చిన అయినవి కూడా సరే ట్రాక్టర్ వాళ్ళకు కూడా ఈ ఇవన్నీ వర్తిస్తున్నాయి. ఒకవేళ వర్తిస్తున్నాయి ఓకే అనుకుంటే పెద్ద లారీలు అంటే ఓకే అండి. ఈ లొకాలిటీలో కూడా ఇప్పుడు ఇది ప్రతి దగ్గర కూడా ఇది ఉండడం జరిగింది.
ఉమ్.
కానీ ఈ లొకాలిటీలో ఉన్నా కూడా వాళ్ళకు కూడా ట్రాక్టర్ వాళ్ళకు కూడా వేస్తుంటే ఆ భారం ఇక్కడ మన మన సంపదను కూడా మనం తీసుకోలేని పరిస్థితిలో కన్స్ట్రక్షన్ చేసుకునే సామాన్యుడు కన్స్ట్రక్షన్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు.
ఓకే బాబు.
మీ మీ ఎదుర్కొంటానే ఇగో ఆల్రెడీ ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు అందరూ ఉన్నారు సార్.
తర్వాత ఇంకోటి ఏంటి సార్, ఈ మండలంలో మైన్స్ అమలు జరుగుతున్నాయి అన్నీ కూడా ఒక లిస్టు బహిరంగపరచవలసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే, అది ఏడి మైన్స్ వాళ్ళని కాంట్రాక్ట్ చేసి నేను తీసుకుంటాను.
అది పంచాయతీల్లో కూడా నోటీస్ బోర్డులో ఉండాలి,
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే.
పంచాయతీల్లో కూడా.